చలి చలి. మళ్ళీ ఏనా? ఎట్లా చలి పెట్టేది? మళ్ళీ అన్న చలి పెడుతుందా నీకే? స్వెటర్ వేసుకోవు? వేసుకోవా? ఎందుకు వేసుకోవా? ఏ బ్యాటరీలు తీయకూడదు సంజయ్. సంజయ్, బ్యాటరీలు తీయద్దమ్మా. ఎట్లా చలి పెట్టేది సంజయ్? సం సంజయ్ ఎట్లా చలి పెట్టేది నాన్న చెప్పవా? ఏం తిన్నావు? ఏం తిన్నావు? ఉప్మా. ఉమ్మ కాదు, ఉప్మా. ఉప్పు ఉప్మా చెప్పా సంజయ్. ఏం తిన్నావు నాన్న? ఏం తిన్నావు సంజయ్? ఉప్మా. ఉప్మా ఉప్మా చట్నీ. ఉప్పు కాదు, చట్నీ. ఉప్పు. ఉప్మా తిన్నావా? అన్న ఆడికి పోయినాడు? ఆడికి పోయినాడు? సూలు పోయినాడా? సూలు పోయినాడా? బుర్రు పోయినాడా? నువ్వు బాబు స్కూల్కే? సంజయ్ పోవు, రిమోట్ నొక్కద్దు. సంజయ్ స్కూల్కి పోవు, పోతావా? పోవా? అన్నకు బాయ్ చెప్తావా సంజయ్? అన్నకు బాయ్ చెప్పలా? స్పీకర్ ఆన్ చేసి చైనా భాష మాట్లాడుతున్నావా సంజయ్? అట్లా కాదమ్మా, ఆయి ఆయి అను. ఆయి ఆయే సాంగ్, ఆయి ఆయే song. Song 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 song.
Sanjay స్కూల్కి పోవు నువ్వా? సంజయ్ పాప చిట్టులు అయ్యి అయ్యే ఏంటేంటివో వచ్చేసినానా. గమ్మున అండు, నొక్కద్దు.
I want to party thirty
one two త్రీలు చెప్పు.
I T
నొక్కద్దు, గమ్మునండు, మళ్ళీ పని చేయదు రిమోటా. Sanjay
Yeah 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 I I
Sanjay నాన్న పేరు ఏం పేరు? సంజయ్ పాప నాన్న పేరు ఏం పేరు?
Ah na ba
ఏం పేరు నాన్న పేరు?
ba
చెప్పవు. అమ్మ పేరు చెప్పవా? దొంగ పిల్ల, దొంగ దొంగ, నువ్వే దొంగ.